అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులు, కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ నాయకులు, మహిళా రైతులు, పాడి రైతులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఐతాన‌గర్ సచివాలయంలో వినతి పత్రం అందజేశారు.
స్థానిక ఐతానగర్లోని 1వ సచివాలయంలో రైతు సమస్యలు, పాడి రైతుల సమస్యలపై వినతిపత్రం వీఆర్ఓకు శుక్రవారం అందజేశారు. రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములక శివసామిరెడ్డి సహా పలువురు రైతులు, మహిళా రైతులు పాల్గొని తమ సమస్యలను సచివాలయ ఉద్యోగుల ద్వారా అధికారులకు తెలియజేస్తూ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పాల రైతు సంఘం నాయకురాలు వేజెడ్ల తబిత మాట్లాడుతూ పాడి పంట ఒకటి దెబ్బతింటే మరొకటి ఆదుకుంటుందనే ఉద్దేశంతో కౌలు రైతులు వ్యవసాయం, పశుపోషణతో కుటుంబాల మీద ఆధారపడి జీవిస్తున్నామని చెప్పారు. గత సంవత్సరం నష్టపోయిన జొన్నల పరిహారం ఈ ప్రభుత్వం అయినా ఇప్పించాలని, సబ్సిడీతో కూడిన రుణం పశుపోషణ కోసం ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. తెనాలి ప్రసాద్ మాట్లాడుతూ కౌలు రైతులకు కార్డులు, రుణాలు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అత్తోట కమలమ్మ, మేకల ధనమ్మ, తెనాలి శాంతకుమారి, చుండూరు మార్తమ్మ, మాన్యం శ్యాంబాబు, ఎల్లమాటి మేరమ్మ తదితరులు పాల్గొన్నారు.
మేము 40వ వార్డు నుంచి కౌలు రైతులు వచ్చామండి. పాడి పంట వ్యవసాయం గురించి మేము 6 నెలల నుంచి అధికారుల దగ్గరికి వెళ్తున్నాము, మాట్లాడుతున్నాము. పాల రైతులకి సబ్సిడీ లోన్లు కావాలని మేము అందరం కలిసి వెళ్ళి అధికారులకు విన్నవించుకుంటున్నాము. బ్యాంకర్లు మాత్రం ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నష్టపోయినటువంటి పంట రైతులకి మరి రుణమాఫీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 20,000 చొప్పున ఎకరానికి ఇస్తానన్నారు. ఇంతవరకు ఏమీ మాకు తెలియపరచలేదు. ఆ ఎకరానికి ఆ కౌలు రైతులకి మాకు 20,000 రూపాయల చొప్పున ఇస్తామన్నది మాకు వెంటనే గవర్నమెంటు మరి వచ్చినటువంటి మరి అధికారులు మాకు తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి నష్టపోయినటువంటి పంటకి మాకు ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి కోసినటువంటి పంటకి మరి కింద పడిపోయి కోసుకున్నాము. మరి మొలకలు వచ్చినాయి. వాటికి ఎంతవరకు సబ్సిడీ అనేది మరి నష్టపరిహారం అనేది ఇస్తామన్నారు. ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వము ఇంతవరకు అవి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వాళ్ళు దీన్ని చొరవ చేసుకొని మాకు అది కూడా న్యాయం చేయాలని వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ ద్వారాగా ఈ ముఖ్యమంత్రి గారికి మేము తెలియపరచుకొంచున్నాము. మరి అలాగనే ఖరీఫ్ సీజన్ వచ్చింది. ఇప్పుడు 2 సార్లు ఎదలబెట్టామండి. ఈ వర్ష ప్రభావం మూలాన 2 సార్లు ఎదలబెట్టినా కానీ మరి వేసినటువంటి విత్తనాల ఖర్చులు కూడా వృధా అయిపోయినాయి. దయతో మా రైతులందరినీ మరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మా మనవిని, మా గోడుని ఆలకించి మరి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి మనోహర్ గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాము. మరి మేము మన సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళామండి. కలెక్టర్ గారికి కూడా మేము కాగితం అందించాము. మరి జిల్లా స్థాయిలో కూడా మేము గుంటూరు వెళ్ళామండి. అక్కడ కూడా మరి గుంటూరు కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళి కూడా మేము కాగితం ఇచ్చి వచ్చాము. దయతో మా రైతులందరినీ మరి పాడి పంట రైతు అంటున్నారు, రైతే వెన్నెముక అంటున్నారు కాబట్టి అండి మా రైతుల బాధను అర్థం చేసుకొని కలిగినటువంటి నష్టానికి మాకు పరిహారం ఇప్పించాలని మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నామండి. మా మనవిని అంగీకరించి త్వరగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.